మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
కానీ వాళ్ళు యాజ్ ఎ పాపులేషన్ వాళ్ళకి వాళ్ళ మెటబాలిజం బెటర్ మెటబాలిజం. వాళ్ళు రైస్ తిన్నప్పటికీ కూడా రైసే తినరు వాళ్ళు, మనలాగా రైస్ కొంచెం తింటారు, మిగతాది ఫిష్ సూషి అంటారు దాన్ని.
ఫిష్ అన్నారు కదా,
సో రైస్ని ఫిష్లో ర్యాప్ చేస్తారు దానికి. సో రైస్ ఎంత తింటారు, ఫిష్ ఎంత తింటారు కాబట్టి గుడ్ కొలెస్ట్రాల్ వాళ్ళకి రావడం ద్వారా వాళ్ళు ప్రొటెక్ట్ అవ్వబడ్డారు. మెటబాలిజం కూడా బెటర్ మెటబాలిజం, అందువల్ల వాళ్ళు కాపాడబడ్డారు.
ఫిష్ మంచిదని మన డాక్టర్లు కూడా చెబుతున్నారు. ఒమేగా 3-5 మంచిది చాలా అంటున్నారు, ఐకి మంచిది, అన్ని మంచిది అంటున్నారు.
ఒమేగా 3 ఫ్యాట్.
బట్ మనం ఇండియాకి వచ్చేసరికి మనకుండే ఫిలాసఫీ, మన తత్వంలో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండు భాగాలుగా మన ఆహార విధానం ఉంది కాబట్టి మరి వెజిటేరియన్స్ మరి ఫిష్ తినలేరు కదా, తినకూడదు కదా, తింటం లేదు కదా కొంతమంది, దాన్ని ఎలా చూడాలి మనం కంపారిటివ్గా?
ఫిష్ అంటే ఫిష్ కాదు, ఫిష్లో ఉన్నటువంటి ఆయిల్. ఆ ఫిష్ ఎక్కడ, ఆ ఫిష్ పోయి సముద్రంలో ఉన్నటువంటి మొక్కల్ని తిని, క్రిల్ అంటారు దాన్ని, ఆ మొక్కల్ని తిని ఆ మొక్కల్ని దాన్ని తిండి కింద తీసుకుంటుంది, దాంట్లో ఉన్నటువంటి ఆయిల్. సో ఇప్పుడు అదే ఆయిల్ వచ్చేసింది, క్రిల్ ఆయిల్ అని ఉంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేటువంటి ఆయిల్ ఉంది. So of course fish liver oil అని కూడా ఉంది బేసికలీ. సో మీకు ఫిష్ తిన్నప్పుడు ఫిష్లో ఆయిల్ తీసుకోవచ్చు, అది కూడా నాకు యానిమల్ తిన్నట్టుగా ఉంది అనిపిస్తే డైరెక్ట్గా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏ మొక్క నుంచి అయితే ఆయిల్ వచ్చిందో ఆ మొక్కను తీసుకోవడం, ఆ మొక్కలో ఉన్నటువంటి ఆయిల్ తీసుకోవడం ద్వారా మనకు అంతే హెల్త్ బెనిఫిట్స్ మనకి వస్తాయి. So omega 3 fatty acids, krill oil ఇవన్నీ కూడా తీసుకోవచ్చు.
ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్ అది ఉండటానికి కారణము, ఫిష్లో ఉండటానికి కారణం అది తినే మొక్క.
మొక్క అది క్రిల్ అనేటటువంటి సముద్రంలో ఉన్నటువంటి మొక్క,
ఇప్పుడు ఆ మొక్క మనకి అవైలబుల్గా లేదా?
అది సముద్రంలో పెరుగుతుంది. ఆ మొక్కల్లోంచి ఆయిల్ డిరైవ్ చేస్తారు, క్రిల్ ఆయిల్ అని దొరుకుతుంది మళ్ళీ.
ఇప్పుడు మన యూసేజ్ పెద్దగా ఎక్కడ కనిపించట్లేదు కదా.
ఎక్కడా లేదు బేసికలీ. బట్ ఇది సైంటిఫిక్లీ ప్రూవ్. దీపక్ భట్ అని ఒక ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో, ఇది దీని గూగుల్లోనే ఉంటుంది, చూడొచ్చు మీరు. ఆయన నేను కలిశాను కూడా బేసిక్గా. ఆయన కొన్ని ఇండియా వచ్చి కొన్ని కాన్ఫరెన్స్లు ప్రజెంట్ చేశారు కూడా ఆయన. He did a lot of research and preventive cardiology, block రాకుండా ఏం చేయాలి అని దాని గురించి. దాంట్లో భాగంగా ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఇక DHE అనేటువంటి సబ్స్టెన్స్, ఇవన్నీ కూడా రీసెర్చ్ ద్వారా కనుగొనబడిన తప్ప ఇదేదో ఒక భావజాలం నుంచి వచ్చింది కాదు.
సో ఇప్పుడు మనము రకరకాల ఆయిల్స్ వాడుతున్నాము, మనం ఆయిల్స్ ఇంటేక్ తీసుకుంటే ఇంగ్రీడియంట్స్గా మార్చుకుంటే దాన్ని మార్చుకుంటూ వస్తున్నాము in the interest of the health. అందులో భాగంగా మీరు చెప్పిన ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు మూలమైన ఆ గ్రిల్, ఆ మొక్కని మనం ఆయిల్గా మలుచుకోవటంలో మనం ఎందుకు వెనకబడుతున్నాం?
అంటే అది కమర్షియలైజ్ చేసే అంత ఇంకా ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. అంటే ఇప్పుడు ఆ సముద్రం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాలి, అదే బయట మనం పెంచుకోవచ్చు కదా. కొన్ని సముద్రంలోనే ఆ మొక్కను ఎక్స్టెన్సివ్గా పెంచడం ద్వారా దాని నుంచి ఆయిల్ తీయడం ఎట్లా, ఇట్లాంటిది ఇంకా అది ఆ టెక్నాలజీ ఇంకా డెవలప్ చేసుకోవట్లేదు మనం ఇంకా బేసిక్గా.
సో దానికన్నా మనం ఆ సముద్రంలో ఉండే ఆ మొక్క, ఆ గ్రిల్లును బయటకు తీసి వాటిని పెంచి వాటి దాన్ని ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఆయిల్ మనం వాడుకోవటం కానీ మొదలు పెడితే అందరికీ కూడా వెజిటేరియన్ అందరికీ కూడా ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్ అందుతుంది.
ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయగలిగితే
సో మన కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఆటోమేటిక్గా.
మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అదే చెడు కొలెస్ట్రాల్ అదే తగ్గించుకుంటుంది. సో బ్లాక్స్ స్టెబిలైజ్ అయిపోతాయి, హార్ట్ అటాక్స్ రాకుండా మనం మనం కాపాడుకోవచ్చు.
అది చేసుకోవాలి. తర్వాత ఇకిగైలో వాళ్ళు 1 2 3 4 5 ఉన్నాయి కదా, మీరు వాళ్ళు మీ థియరీని ప్రకారం దాన్ని ఎలా చూస్తారు?
4 ప్రిన్సిపల్స్ ఉంటాయి. Do what you love, సెకండ్ది do what you are good at. So ఈ రెండు నిజానికి దగ్గరగా ఉంటాయి. నువ్వు నీకు ఏదైతే నీకు దాన్ని లవ్ చేస్తావు కదా, నీకు ఏదైతే నీ స్కిల్ దేంట్లో ఉందో దాన్ని ప్రేమించు, ఆ పనే చెయ్యి. ప్రపంచానికి నచ్చేది ఇదేనా, లేకపోతే ప్రపంచానికి నచ్చే విధంగా దీన్ని నువ్వు మార్చుకో. నాలుగోది, దీని నుండి నువ్వు డబ్బు సంపాదించు. ఇవి 4 ప్రిన్సిపల్స్. ఇన్ఫ్యాక్ట్ ఒక ఆయన ఉన్నారు, ఆయన ఇప్పుడు ఇండియన్ కానీ అమెరికా వెళ్ళి సెటిల్ అయ్యారు బేసిక్. ఆయన పేరు Naval Ravikant. He is a big investor. ఆయన నావలిజం అని చెప్పేసి ఇప్పుడు ట్వీట్స్ వస్తుంటే చాలా వస్తుంది. Is a genius. నిజంగా ఎంత జీనియస్ అంటే యాపిల్లో వాటిల్లో అంతా ఇన్వెస్ట్ చేశాడు ఆయన. ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు ఏ పని చేయడు, ఆయన చేసిన ఇన్వెస్ట్మెంట్ల వల్ల ఆయన డబ్బులు వచ్చేస్తుంటాయి. నావలిజం అని ఆయన ట్వీట్స్ చేస్తాడు, చాలా అద్భుతమైన ట్వీట్స్ చేస్తాడు. ఆయన అదే అంటాడు. సో మీరు కష్టపడకుండా ఇన్వెస్ట్మెంట్ల ద్వారా మీరు ఎలా మిమ్మల్ని మీరు పైకి తెచ్చుకోవాలి. దాంట్లో ప్రధానంగా అనేది how to get happy అనే దాని గురించి కూడా ఈ నిజ ఇకిగాయ్ గురించి కూడా మాట్లాడుతారు. నావలిజం అని ఉంటుంది, ఎవరైనా ఫాలో కావచ్చు. అని పేరు నావల్ రవికాంత్. సో ప్రధానంగా ఆయన చెప్పేది ఏమంటే, మీరు పైకి హ్యాపీగా రావాలి అంటే మీకు ఇష్టమైన దాన్ని మీరు మానిటైజ్ చేసుకోండి, మీ స్కిల్ ఎక్కడుందో దాన్ని మీరు కనుగొండి. ఆ కనుగొనడంలో మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా ఖర్చు పెట్టండి, but find what you are passionate about. మీకు ఇష్టం కూడా కాదు, మీ ప్యాషన్ ఎక్కడ ఉందో దాన్ని కనుక్కోవడానికి మీ జీవితం ఖర్చు పెట్టండి. ఉద్యోగాలు చేరిపోకండి అంటాడు, వెంటనే దూరిపోకండి. First find out what you are good at, then me progress ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే మీరు టైం వేస్ట్ చేసి అనుకోకుండా మీరు ఫాస్ట్గా పైకి రాగలరు, పైగా మీరు డబ్బు కూడా సంపాదించగలరు మీరు. That is నావలిజం యొక్క ప్రధాన సూత్రం. Exactly fits into what is called as ikigai,
అంటే what you love, where you are good at.
where you are good at. దీన్ని మనీతో అంటే ప్రపంచంతో అనుసంధానం చేస్తే డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి.
తర్వాత మనకు కంపారిటివ్గా పొల్యూషన్ అనేది చాలా డేంజరస్ జోను. అలాగే జపనీస్ వాళ్ళలో కూడా వాళ్ళ ట్రాన్స్పోర్టు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ వాడటం, సైకిల్ మీద వెళ్ళటం, నడిచి వెళ్ళటం వల్ల కూడా పొల్యూషన్ని వాళ్ళు రాకుండా వాళ్ళ పర్యావరణాన్ని, వాతావరణం కూడా వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఇంకో రకంగా అక్కడ కూడా వాళ్ళు సక్సెస్ అయ్యారు కదా.
చిన్న ఎగ్జాంపుల్, రెండు ఎగ్జాంపుల్స్ చెప్తానండి. మా కార్డియాలజీలో the best peak ఎవరున్నారంటే జపాన్. సో మేమందరం సంవత్సరానికి ఒకసారి జపాన్ వెళ్ళి వాళ్ళ కాన్ఫరెన్స్లకు వెళ్ళి, లేకపోతే జపాన్ ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద బతిమాలి వాళ్ళ మెయిల్స్తో ఇచ్చి అక్కడికి వెళ్ళి నేర్చుకుంటూ ఉంటాం బేసికలీ. సో నేను కాదు, నేను చూడలేదు, మా కొలీగ్ ఒక ఆయన జపాన్ వెళ్ళాడు. జపాన్లో ట్రైన్లో చేస్తుండగా పక్క సీటు, సోఫా సీట్ ఏదో ఒకటి ఉంటుంది ట్రైన్లో, అది చిరిగిపోయి ఉన్నది.
ఒక జపాన్ అతను పక్కన కూర్చున్నాడు. కూర్చుని అతను చూసి చిరిగిపోయి ఉందని వెళ్ళిపోయాడు. లేచి వెళ్ళిపోయి వారికి అరగంట తర్వాత తిరిగి వచ్చి ఒక సూది దారం సంపాదించి అది కుట్టడం మొదలుపెట్టాడు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఉన్నటువంటి train seat. So plus last World Cup అయినప్పుడు జపాన్ ఓడిపోయింది. దానికి సపోర్టర్లు జపానీస్ వచ్చారు కొన్ని వేల మంది. జపాన్ ఓడిపోయిన తర్వాత వాళ్ళందరూ నుంచుని వాళ్ళ ఏరియా కాదు స్టేడియం అంతా కూడా చెత్త అంతా ఎత్తి వేరేసి పక్కన నైస్గా పారేసి వెళ్ళిపోయారు. క్లీన్లీనెస్ అనేది జపాన్ కల్చర్లో అత్యధిక భాగంలో క్లీన్లీనెస్ అండి. వాళ్ళు క్లీన్లీనెస్ ఇంకోటి బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత, మున్సిపాలిటీ బాధ్యత అనుకోడు, నా బాధ్యత అనుకుంటాడు వాడు. సో ఆ క్లీన్లీనెస్గా క్లీన్గా ఉండటం, శుభ్రంగా ఉండటం, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవటం అనేది జపాన్ సైకీలో వాళ్ళ కల్చర్లో ప్రధాన భాగం. కాబట్టి Japan itself is extremely clean, extremely dust free. మీరు చూడండి, మీరు జపాన్లో కొరియాలో కూడా మీరు అందరూ మాస్కులు వేసుకుని ఉంటారు. నాకే ప్రొటెక్షన్ కూడా కాదు, నా నుంచి ఇంకోటికి పోకూడదు క్రిములు అని చెప్పేసి. సో they are so ఏంటంటారంటే సెల్ఫ్ సోషల్ కాన్షియస్. నా ద్వారా నా పక్కన వాడికి పోకూడదు, నేను క్లీన్గా నా పరిసరాలు ఉంచితే దేశం క్లీన్గా ఉంటుంది కదా. సో their culture వల్ల, వాళ్ళ క్లీన్లీనెస్ భాగం వల్ల Japan is dust free, Korea is dust free. So మీరు చెప్పినటువంటి పొల్యూషన్ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? దీనిలోని భాగంగా కార్లలో తగ్గించుకోవాలి, వాడకం తగ్గించుకోవడం. చిన్న కంట్రీ ఆఫ్ కోర్స్, చిన్న కంట్రీ కాబట్టి ఎక్కడ పడితే సైకిల్ మీద పోవడం, నడవడం, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ సైకి, వాళ్ళ కల్చర్ వాళ్ళని అలా ప్రోగ్రామ్ చేసింది. So they are more healthy.
అంటే వాళ్ళకి సివిక్ సెన్సు, తర్వాత ఏమో social responsibility, self discipline, ఈ మూడు వాళ్ళకి ఉన్నాయి.
Social responsibility, exactly
This is part of their culture and their living కాబట్టి they are healthy.
exactly. కాబట్టి they are healthy. They dust free సొసైటీని వాళ్ళు క్రియేట్ చేసుకోగలిగారు, ఎలర్జీ ఫ్రీ సొసైటీని వాళ్ళు క్రియేట్ చేసుకోగలిగారు.
తర్వాత కంపారిటివ్గా మన భారతదేశానికి వస్తే, మన భారతదేశాన్ని ఒక జ్ఞానభూమిగా, కర్మభూమిగా, ధర్మభూమిగా అన్ని దేశాలు భావిస్తాయి, కొలుస్తాయి, గౌరవిస్తారు. మన వాళ్ళు కూడా చాలా సుదీర్ఘమైన జీవితం జీవించిన వాళ్ళు, ఇప్పటికీ వందల సంవత్సరాలు జీవిస్తున్న వాళ్ళు హిమాలయ పర్వతాల్లో కానీ మన మధ్య కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా సన్నగా ఉంటారు, చాలా వందల సంవత్సరాలు హెల్దీగా జీవిస్తున్నారు. అటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు. కానీ ఆ సంఖ్య తక్కువగా ఉంది. హెల్త్ పాడైన వాళ్ళ సంఖ్య పెరుగుతోంది కదా. మన జీవన విధానం, మన సనాతన ధర్మం అంటే మన భారతీయమైన విధానం, ఆలోచన విధానం, జీవన శైలిలో కూడా ఇకిగైకి మించిన ఆలోచనలు అంతకంటే ఎన్నో రెట్లు మన విధానం ఉంది. దాన్ని మనం సరిగ్గా మనం ఆచరించట్లేదు మనము. కాబట్టే మనం ఇకిగై గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మనతో కంపేర్ చేసుకుంటే ఇకిగై వెరీ స్మాల్. ఇకిగై మనం ఈ రోజున రోజుల్లో దాన్ని మనకు ఇన్స్పిరేషన్గా, ప్రేరణగా తీసుకొని మనదైన జీవనాధారం మళ్ళీ మన ఆలోచన విధానం అలవర్చుకుంటే మనం కూడా జపనీస్ లాగానే ఇంకా హెల్తీగా ఉంటాం, మెంటల్గా, ఫిజికల్గా, సోషల్గా అని ఒక వర్గం మాట్లాడుతుంది. ఇది ఎంతవరకు కరెక్టు? కంపారిటివ్గా ikigai versus Indian philosophy of health and life స్టైల్ని మీరు ఎలా చూస్తారు అది doctor?
Ikigai is a culture of working.
ఆ వర్క్లో మన లైఫ్ స్టైల్ కూడా భాగం. పని చేయడం ఎట్లా, ఇకిగాయ్ యొక్క ఫైనల్ స్టెప్ 4 ఏంటి? డబ్బు సంపాదించడం are name fame, ప్రపంచంలో మీరు సంపాదించడం, సంపాదించేశారు, అయిపోయింది. ఆ తర్వాత ఏమిటి నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. You are content, you have earned money. అప్పుడు నెక్స్ట్ ఏమిటి? నెక్స్ట్ ఏమిటి? నేను ఎఫిషియంట్, నేను నా ప్యాషనేట్గా ఉన్నాను, ఇప్పుడు నన్ను నేను ఎలా ఇంకా ఎఫిషియంట్ చేసుకోగలిగి ఉండాలి, how can I be, దీన్ని ఉన్నదాన్ని ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోగలిగి ఉండాలి, how can I be perfect అన్నప్పుడు ఇకిగాయ్ అనేది మాత్రం సకామ కర్మ. నువ్వు ఏదో ఆశించి చేస్తున్నావు. ఏం ఆశించి?
మెటీరియలిస్టిక్ అని.
మెటీరియలిస్టిక్. నువ్వు ప్రపంచం నుంచి ఏదో ఆశించి చేస్తున్నావు, అది చేసావు. If you want to be even more efficient or go towards perfection, ఏమి చేయాలి అని చెప్పి. సో భారతీయ ఫిలాసఫీలో చెప్పబడింది దేవుడు, భక్తి ఇవన్నీ పక్కన పెట్టి ఎలా పని చెయ్యాలి అని చెప్పేసేటటువంటి చెప్పేది ఉన్నది అని చెప్పడం నాకు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందండి. అది మనం రోజు చదువుతున్నాము అని తెలియడం ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. అది సాక్షాత్ భగవానుడే వచ్చి చెప్పాడు అంటే ఇంకెంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. కర్మయోగం. సో కర్మయోగం అనేటటువంటిది, కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం అన్నీ ఉన్నప్పటికీ కర్మయోగం అనే చాప్టర్ పెట్టాడు ఆయన. ఎందుకు? భగవద్గీత ఇంట్రడక్షన్ చెప్తాడు. యొక్క ఉపనిషత్తులు అనేటటువంటి గోవు నుండి పాలు పితికి ఒక వత్సం, గోవత్సం అయినటువంటి అర్జునుడికి ఈయన పట్టించాడు అని చెప్పేసి. సో దాన్ని పట్టించి ఏం పిండాడు? కర్మ ఎలా చేయాలి అని పిండాడు కదా.